మా పాలి దైవమా, మా పాపముల కొరకీ పాట్లు నొందినావా. ఏ పాపమెరుగని యో పావనమూర్తి, పాప విమోచకుండా, మా పాలి దైవమా, మా పాపముల కొర కీ పాట్లు నొందినావా. దేవా సహాయం చేయండి నాయన. ఈ శ్రమలు 40 దినాలు నీ పిల్లలు సమకూడి నిన్ను సేవించి ఆరాధించుటకు సహాయం చేయండి. ఇంకా బిడ్డలను ఆయత్తపరచండి, మీ సన్నిధికి నడిపించుకొనండి నాయన. మీ శ్రమలు, శిలువ యజ్ఞము, రక్త ప్రోక్షణము ఈ 40 దినాలు మమ్మలను ఆదరించున్నట్లుగా చేయండి. మీ మాటల చేత మేము బలపడుటకు సహాయం చేయండి. క్రమముగా మర్యాదగా ఈ కూటం జరిగించండి. యేసయ్యలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యాష్ వెన్స్డే, భస్మ బుధవారం. భస్మము అనగా బూడిద అని అర్థం. భస్మము అనగా బూడిద. దీన్ని మనం క్లియర్గా చెప్పుకోవాలంటే బూడిద బుధవారము అని చెప్పాలి, లేక భస్మ బుధవారము అని ఈ రోజును పిలుస్తారు. ఈ రోజు మొదలుకొని మధ్యలో వచ్చే ఆదివారాలు తీసేసి ఈస్టర్ పండుగ రోజుకి 40 రోజులు ఖచ్చితంగా సెట్ అవుతాయి. ఇక్కడ ఒక విషయాన్ని అందరూ తెలుసుకోండి. ఈస్టర్ పండుగ అనేది చంద్రమానం ప్రకారంగా లెక్కించి ఈస్టర్ ఆదివారానికి 40 రోజులు వచ్చేటట్లుగా క్యాలెండర్ను సెట్ చేస్తారు ప్రతి సంవత్సరం. ఈస్టర్ పండుగ అనేది వారం మారదు, తేదీలు మారుతుంది. సిలువ వేసిన రోజు గుడ్ ఫ్రైడే, శుక్రవారం మారదు. ఈస్టర్ పండుగ యేసయ్య లేచాడు, మృతిని గెలిచాడు, యూదా రాజసింహం తిరిగి లేచెను, తిరిగి లేచెను, మృతిని గెలిచిలే. యూదా రాజసింహం యేసు ప్రభువే. యూదా రాజసింహం
తిరిగి లేచెను,
తిరిగి లేచెను,
మృతిని గెలిచి లేచెను. యూదా రాజసింహం తిరిగి లేచెను.
హల్లెలూయా. డిసెంబర్ నెలలో యేసయ్య పుట్టుక రోజు జరిగించుకుంటాం. అది డేటు మారదు, రోజులు మారతాయి, వారం మారిద్ది. ఈస్టర్ పండుగ వారం మారదు, డేటు మారుతుంది. అర్థమైందండి? పద్మ గారు ఏం చెప్పాను అర్థమైందా? క్రిస్మస్ పండుగ వారం మారుతుంది, డేటు మారదు. ఈస్టర్ పండుగ డేటు మారుతుంది, వారం మారదు. ఈస్టర్ పండుగ పౌర్ణమి అమావాస్యల ఆధారంగా ప్రతి సంవత్సరంలో లెక్కించి సుమారుగా 46 రోజులు, మధ్యలో ఆదివారాలు తీసేస్తే 40 రోజులు వచ్చేటట్లుగా లెక్కించి లెక్కలు కట్టి ప్రతి సంవత్సరంలో డేటు మారిన వారం మారకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. ఏంటి అసలు ఈ ఈస్టర్ పండుగ విశేషం ఏంటి, భస్మ బుధవారం అంటే ఏంటి, ఈ విషయాలు కొన్ని మరి నేను నాకున్న సమయంలో నేను మాట్లాడే ప్రయత్నం చేస్తాను. వాస్తవంగా నేనేం ప్రిపేర్ అవ్వలేదు ఈరోజు. పాస్టమ్మ గారు వాక్యం చెప్తుందని నేను కూర్చున్నాను. సరే, అనుకున్న రీతిగా నేను మాట్లాడాల్సి వచ్చింది. భస్మ బుధవారం అంటే ఏంటని చెప్పాను. అసలు ఎందుకు దీన్ని బూడిద బుధవారం అని పిలుస్తారు అనేది ఒకటి మనకు తెలియాలి. ఈ యొక్క ఆచారము అనేటువంటిది ఎప్పటి నుంచి ప్రారంభమైంది అన్నది కూడా మనం ముందుగా తెలుసుకుందాం. సుమారుగా ఒక 1000 సంవత్సరాల నుండి మాత్రమే ఈ యొక్క ఈస్టరు పండుగ చేయటం, భస్మ బుధవారం అనేటువంటిది ప్రవేశపెట్టబడటం, గుడ్ ఫ్రైడే జరిగించుకోవటం, పునరుద్ధాన పండుగ జరిగించుకోవటం అన్నది ప్రారంభం అయ్యింది. సుమారుగా ఒక 1000 సంవత్సరాల నుంచి మాత్రమే గుర్తుంచుకోండి ప్రియులారా. వాస్తవానికి 2-3 శతాబ్దాల మధ్య కాలంలో కాన్స్టంటైన్ చక్రవర్తి క్రైస్తవ్యాన్ని స్వీకరించడం జరిగింది. ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా ప్రియులరా మరి క్రైస్తవ్యం విస్తరించటం ప్రారంభించింది. Kreesthu పుట్టిన దినాన క్రిస్మస్ పండుగ మనం ఆచరిస్తాము. ప్రతి సంవత్సరంలో డిసెంబర్ 25న ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. అలాగే ఆయన సుమారుగా 33.5 సంవత్సరాలు జీవించి ఆయన యెరూషలేములో గొల్గొతా కొండపైన పగటి వేళ సిలువ వేయబడి రక్తము దారగా కార్చి ప్రాణాలు అర్పించి సమాధి చేయబడ్డాడు. సుమారుగా 33.5 సంవత్సరాల కాలం యేసయ్య జీవితకాలం. ఆయన మొత్తం ఎంతకాలం బ్రతికాడు? సుమారుగా 33.5 సంవత్సరాలు మాత్రమే. యేసునైనా 33.5 సంవత్సరాలు మాత్రమే బ్రతికారు. సుందర్ సింగ్ గారు అనుకుంటానండి, ఆ మహాభక్తుడు కూడా ఒక 40 ఏళ్ళు నిన్నలా, 40 ఏళ్లకు లోపల చనిపోయాడు ఆయన కూడా. సుందర్ సింగ్ గారు కూడా గొప్ప భక్తుడు ఆయన కూడా. యేసునాయన ఇంకా ఎర్లీగా, ఇంకా చిన్న వయసులో, ఒక విధంగా మంచి యవన కాలంలో శ్రేష్టమైన తన రక్తాన్ని లోక కళ్యాణం జరిగించడానికి పరిశుద్ధుడైన దేవాతి దేవుడు ప్రాణములు సిలువ మీద అర్పించాడు. ఈ భస్మ బుధవారము మొదలుకొని సుమారుగా 45-46 రోజులు వస్తాయి. అంటే సండేస్ మధ్యలో తీసేయాలి అని చెప్పాను. 40 రోజులు లెక్క పూర్తవుతుంది. తర్వాత గుడ్ ఫ్రైడే, తర్వాత సమాధిలో ఉండడం, తర్వాత తిరిగి లేవడం, అది ఈస్టర్ పండుగగా క్రైస్తవ సమాజం జరిగించుకుంటూ వస్తుంది. సరే, కొంతమంది క్రిస్మస్ పండుగ అన్నటువంటిది ఒక అన్యాచారంలో నుంచి వచ్చిందని, అట్లాగే ఈస్టర్ పండుగ అనేది కూడా ఒక అన్యాచారంలో నుంచి వచ్చిందని, దాన్ని ఆర్సీఎం వాళ్ళు క్రైస్తవ్యంలోకి చొప్పించారని, ఇది మనం చేయాల్సిన అవసరం లేదని, Bible లో ఎక్కడా లేదని వాదించే క్రైస్తవులు కొంతమంది ఉన్నారు. నేనేమంటానంటే అది నిజమే కావచ్చు. అయితే ఈ పేరిట మనం సువార్త వినడం మంచిదే కదా. ఈ 40 దినాలు ప్రార్థన చేసుకోవటం మంచిదా చెడా? ఒక మనిషికి మంచిదే.
సరే, ఏదో పండుగలాగా కాకుండా ఆత్మీయంగా చేసుకో, ఆచారంగా కాకుండా ఈస్టర్ పండుగ, క్రిస్మస్ పండుగ. అంతేగాని నువ్వేదో భక్తునిలాగా ఫీల్ అయిపోతూ చేసే వాళ్ళందరూ తప్పు చేస్తున్నారని ప్రపంచంలో ఏమండి అతిపెద్ద పండుగ, కోట్లాది మంది చేసే పండుగ క్రిస్మస్ పండుగ, ఈస్టర్ పండుగే. ప్రపంచంలో అత్యధికముగా కోట్ల కొలది మంది ప్రజలు చేసే అతిపెద్ద పండుగ క్రిస్మస్ పండుగ. కాబట్టి మనమేదో నీతిమంతులమని Bible లో లేదని అక్షర జ్ఞానంతో ఆత్మ సంబంధంగా ఆలోచించకుండా నిషేధించి మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. సరే, వాళ్ళని అట్లా వదిలేద్దాం. సరే, సాధారణంగా ఈ 40 రోజులు పెట్టడం అన్నది ఎల్ఈఎఫ్లో కూడా ఉండదండి. సాధారణంగా కొన్ని ఇండిపెండెంట్ సహవాసాల్లో ఉండదు. దీన్ని పర్టికులర్గా లూథరన్ సంఘాలు, ఆర్సిఎం సంఘాలు, సంస్థలు మాత్రమే నిర్వహిస్తాయి. అందువల్ల ఆల్మోస్ట్ మనం కూడా పండుగలైతే ఆచరిస్తూ వచ్చాం. కానీ సాధారణంగా 40 రోజులు పెట్టడం అన్నది మనకి మొదటి నుంచి వాడుక లేదు. సరే, అయితే అది తప్పు కాదు, నేను అదే చెప్తున్నాను. మనకి ఓపిక ఉంటే, ఆసక్తి ఉంటే మనం అసలు Bible ఏం చెప్తుంది? ప్రతిరోజు ఆయన గడప యొద్ద కనిపెట్టుకొని ఆయన ద్వారబంధముల యొద్ద కాచుకొని ఉండే నరుడు ధన్యుడు అని చెప్తుంది. కాబట్టి ఈ 40 రోజులు కూడా తీర్మానించుకొని ఏముండే ఇంకా క్రైస్తవులు కొంతమంది సరే తర్వాత సంగతి తర్వాత ఆ నీసు కూడా ముట్టరండి ఈ 40 రోజులు. ఈ 40 రోజులు శుభకార్యాలు కూడా చేయరు. ఎందుకనంటే యేసునాయన శ్రమలు పొందాడు అన్న ఒక భావన. సరే, మరొక దానికి మరొక దిశలో ఆలోచిస్తే యేసునాయన ఏదో ఈ 40 రోజులు శ్రమ పడ్డాడని 40 రోజులు తినకుండా మానేసి ఏదో ఉపవాసం ఉండి ఆచారంగా ఆచరిస్తే ఉపయోగం ఏంటి? ఇది కూడా ప్రశ్నే. కనుక ఆచారంగా కాకుండా మనం ఏం చేయాలి? ఆత్మీయంగా ప్రభువుని ఆరాధించడం నేర్చుకోవాలి, భక్తిగా ఉండాలి, ప్రార్థన చేయాలి, విశ్వాసంగా ఉండాలి, ప్రార్థనలో ఎదగాలి, పిల్లలకు ప్రార్థన నేర్పించాలి. ఆయన పుట్టుక, ఆయన శిలువ మరణం. ఏమండి, ఒక మాటలో చెప్పాలంటే Bible సారాంశం ఏంటండి? సువార్త సారాంశం ఏంటండి? లోకరక్షకుడు పుట్టాడు, మనందరి కోసం సిలువలో మరణించాడు, మరలా తిరిగి లేచాడు. ఇదే సువార్త. ఆయన నమ్ముకుంటే నిత్య జీవం, నమ్మకపోతే నిత్య నరకం. ఇది హెచ్చరిక. హల్లెలూయా స్తుతించి పాడి కీర్తింతును,
ఉత్తమము నీ నామము. హల్లెలూయా స్తుతించి పాడి కీర్తింతును, జీవము కంటే ఉత్తమము నీ నామము. యేసయ్యా యేసయ్యా హల్లెలూయా హల్లెలూయా. యేసయ్యా యేసయ్యా హల్లెలూయా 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 స్తుతించి పాడి కీర్తింతును, జీవము కంటే ఉత్తమము నీ నామము.
చాలండి, హల్లెలూయా. భస్మ బుధవారం అని ఎందుకు పేరు పెట్టారు దీనికి? ఒక విషయాన్ని మనం తెలుసుకోవాలి. భస్మము అంటే ఏం చెప్పాను? యాష్, బూడిద అని చెప్పా. పాత నిబంధన కాలంలో బూడిదను గూర్చిన కొన్ని సంఘటనలు మనకి, కొన్ని కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు భక్తులు బూడిద పోసుకొని ప్రార్థనలో కూర్చొని వేదన చెంది ప్రార్థన చేసేవారు. వినండి, ఏం చెప్తున్నారా? సాధారణంగా మనం ఎస్తేరు, మొర్దెకయి, యోబు గారు, ఇట్లా కొంతమంది భక్తుల్ని చూస్తే వారు ఏం చేశారని ఉంటుంది, బూడిద ధూళి తమ మీద పోసుకొని తమ తాము తగ్గించుకొని, నినివే పట్టణంలో రాజుగారు ఒక ఆయన ధూళి మీద పోసుకొని గోని పట్ట కట్టుకొని, కష్టం వచ్చినప్పుడు ఏం చేసేవాళ్ళు? ఉపవాసం ఉండి ప్రార్థనలు చేసేవాళ్ళు. బూడిద, ధూళి, దుమ్ము, మట్టి. ఎందుకంటే మనం ఎలాంటి వాళ్ళమే? అబ్రహాం అంటాడు, అయ్యా దుమ్మును ధూళిని బూడిదను నీతో మాట్లాడటానికి తెగించి అడుగుతున్నాను, ఇంకొకసారి నేను నీతో మాట్లాడొచ్చా అని ఆది కాండంలో 18వ అధ్యాయంలో అబ్రహాము దేవునితో మాట్లాడతాడు. ఏంటంట? మనం ఏంటి? We are dust, బూడిద, మట్టి, ధూళి, దుమ్ము. మనల్ని మనం తగ్గించుకొని యేసయ్య దగ్గర ఉపవాసం ఉండి ఆ రీతిగా ప్రార్థనలు చేసినట్లుగా పాత నిబంధనలో చూస్తాం. భక్తులు ఏం చేశారు? బూడిద పోసుకొని తగ్గించుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేసేవారు. దేనికి గుర్తు అంటే శ్రమకు గుర్తు. శ్రమలు వచ్చినప్పుడు ఇలాగ చేసేవాళ్ళు. ప్రియులారా, కాలక్రమంలో ఏం జరిగిందంటే, ఇది ఇప్పటికి కూడా ఒక ఆచారయుక్తంగా ఇజ్రాయేలులో ఎలాగొచ్చేదంటే, యేసయ్య బలులు విషయం ఒకటి చెప్పాలి. సరే, ఇక్కడ ఆ మాట చెప్పి అవతలకొద్దాం. ఇంకొక విషయం ఉంది.
ఇశ్రాయేలీయులకు వారి పాపముల ప్రాయశ్చిత్తము కొరకై ఏం చేయాలంటే ఒక మచ్చలేని ఎర్రటి పెయ్యను వధించి బూడిద చేసి ఆ బూడిద నీళ్ళలో కలిపి ఇజ్రాయేలీల పాప ప్రాయశ్చిత్తమై వారి మీద చిలకరించాలి. ఇది ఒక ఆచారం ఉంది ఇశ్రాయేలీల సాంప్రదాయంలో. ఏంటంటే ఒక ఎర్రటి పెయ్యను, మంచి శ్రేష్టమైన మచ్చలేనటువంటి పెయ్య, ఎర్రటి పెయ్య అంటే ఆవు దూడ, దాన్ని ఏం చేయాలి? వధించి దహనం చేసి, దహన బలిగా చేసి ఆరిపోయాక ఆ బూడిదంతా కలెక్ట్ చేసి ఒక డబ్బాలో, ఒక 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 ఏమనాలి దాన్ని, ఒక కుండలో లేకపోతే ఒక బాక్సులో భద్రం చేస్తారు. భద్రం చేసి ఆ బూడిదని ఏం చేస్తారంటే ఇశ్రాయేలీల పాప ప్రాయశ్చిత్తార్థమై పండుగ వేళల్లో ప్రత్యేక దినాల్లో ఇస్రాయేలీలు సమాజంగా కూడి దేవాలయంలోకి ఆ గుడారంలోకి వచ్చినప్పుడు వీళ్ళు ఆ నీళ్లను చిలకరించడం, పాప ప్రాయశ్చిత్తం చేయటం అన్నటువంటిది యాజకుడు చెయ్యాలి. ఇంకోటి ఏంటంటే ఈ బూడిద పూర్తిగా అయిపోకూడదు. అయిపోతుంది ఇంకా కొంచెం ఉంది అనగానే మళ్ళీ కొత్త దాన్ని దహనం చేయాలి. ఆ బూడిద తెచ్చి కొత్త బూడిద తెచ్చి మళ్ళీ పాత బూడిదలో కలపాలి. రైట్? ఇప్పుడు మళ్ళా కార్యక్రమాలు కొనసాగించాలి. మళ్ళీ అయిపోవచ్చిందా, మళ్ళీ క్రొత్త పెయ్యను వధించాలి, దహనం బలి ఇవ్వాలి, బూడిద తేవాలి, దానిలో కలపాలి, అయిపోకముందే కలపాలి. ఇది ఒక లెక్క. ఆనాటి ఆచారాలు, అలవాట్లు, వాడుకలు, దేవుని నియమాలు, నిబంధనలు ఇలాగా కొన్ని కొనసాగినాయి. మీకు తెలుసా, ఇప్పుడు ఇజ్రాయేలీలకు ఎర్రని పెయ్య కోసం వెయిట్ చేస్తున్నారు. అది దొరికితే మూడవ మందిరం కట్టబడుతుంది, అక్కడ వధిస్తారు అన్న వార్తలు విన్నారా? వింటూ వస్తాం. వాస్తవానికి ఇప్పటికి ఒక 4-5 మచ్చలేనటువంటి ఎర్రటి పెయ్యలు దొరికినాయి. అవి అమెరికా దేశం నుంచి ఫ్లైట్లో వాటిని పంపి ఇజ్రాయెల్ దేశానికి పంపించారు. ఇజ్రాయెల్ దేశంలో అవి సురక్షితంగా ఇప్పుడు పెరుగుతున్నాయి. లెక్క ప్రకారం ఏం చేయాలి? వాటిని వధించి దేవాలయము కట్టి దానిలో దీన్ని వధించి ఈ కొత్త బూడిద పాత బూడిదలో కలపాలి. అందుకని పాత బూడిద కోసం వెతుకుతున్నారంట. ప్రస్తుతం ఇజ్రాయేలీలు ఏం చేస్తున్నారంటే పాత బూడిద కోసం వెతుకుతున్నారు. ఎక్కడ దొరుకుతుంది ప్రియులారా? ఇస్రాయేలీలు పతనమైపోయేటప్పుడు నెబుకద్నెజరు రాజు, అష్షూరీయులు రాజులు వచ్చి ఇజ్రాయేలీలు చెరగొనిపోయేటప్పుడు యుద్ధాలు చేసినప్పుడు కొన్ని సంఘటనలు జరిగినాయి. వినండి.
పట్టుకుపోయారు. తర్వాత మళ్ళా రాజ్యంగా సమకూడింది, యేసుక్రీస్తు కాలం వచ్చింది. Kreesthu వారి కాలంలో మరలా 70వ శతాబ్దంలో నీరో చక్రవర్తి క్రైస్తవుల వ్యతిరేకంగా యుద్ధం చేసి యూదుల్ని సంహరించి దేవాలయాన్ని నాశనం చేశాడు. దేవాలయం నాశనం అయిపోతుందని తెలుసుకున్న యాజకులు ఏం చేశారంటే, వెంటనే ఆ బూడిద అయిపోకూడదు, అందుకని ఆ బూడిదని తీసుకెళ్ళి ఎవరికీ కనపడకుండా దాన్ని ఎక్కడో లోయల్లో భద్రం చేశారంట. ఎక్కడ చేశారు ఇప్పుడున్న తరానికి తెలియట్లా. దానికోసం సెర్చ్ చేస్తున్నారు, వెతుకుతున్నారు. పాత బూడిద దొరికితే దేవాలయం పైకి లేపి ఎర్రని పెయ్య, మచ్చలేని పెయ్యను వధించి ఆ కొత్త బూడిద పాత బూడిదలో కలిపి దేవాలయ ఆచార అలవాట్లు ప్రారంభించడానికి రెడీగా ఇజ్రాయెల్ దేశం ఉంది. ఇది లేటెస్ట్ న్యూస్ అన్నమాట. దీనికి లింక్ చూడండి. ఇది రెండో విషయం. మొదటి విషయం ఏం చెప్పాను? భక్తులు బూడిద పోసుకొని తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసేవారు. రెండో అంశం, ఇశ్రాయేలీల యొక్క కాలక్రమంలో ఆచార అలవాట్లలో ఎర్రని పెయ్య వధించబడి పాప ప్రాయశ్చిత్తార్థమై దాన్ని నీళ్ళలో కలిపి త్రాగేవారు కొంతమంది, దాన్ని చల్లేవాళ్ళు ఇశ్రాయేలీల మీద కూడా చల్లేవాళ్ళు. ఇది రెండో విషయం. ఇప్పుడు మూడో విషయం చూద్దాం. మూడో విషయం ఏంటంటే, ఇది దాదాపుగా యేసుక్రీస్తు వారి కాలములో ఏం జరిగిందంటే, కాలక్రమంలో యేసుక్రీస్తు వారు నెక్స్ట్ ఆయన సండే ఈస్టర్ పండుగ వస్తుంది అనుకోండి, ఆ ముందు సండే ఏమొస్తుంది? ఏమ్మాయి రత్నకుమారి, ముందు సండే ఏమొస్తుంది? మట్ల ఆదివారం అని వస్తుంది. సరే, మనకి ఈత మట్టలు దొరుకుతాయి కనుక అవి పట్టుకు పిల్లలు తిరుగుతారు. అక్కడ ఖర్జూరపు మట్టలు ఉంటాయి. సరే, మనకు కొబ్బరి మట్టలు దొరుకుతాయి. కొబ్బరి మట్టలు, పూల కొమ్మలు, పువ్వులు, ఆకులు అవి తీసుకొని యేసయ్య గాడిద మీద ఊరేగించబడ్డాడు అన్నప్పుడు వస్త్రాలు కూడా పరిచి వాళ్ళు ఏం చేశారు యూదులు, వాళ్ళ ఆచార ప్రకారంగా మట్టలు పట్టుకొని, ఖర్జూరు మట్టలు పట్టుకొని హోసన్న జయము, హోసన్న జయము, హోసన్న జయమే, హోసన్న జయమే,
హోసన్నా జయమనకే, యేసు రాజు రాజుల రాజై త్వరగా వచ్చుచుండే.
హల్లెలూయా. చాలేనన్న ప్రియులరా, కాలక్రమంలో ఏం జరిగిందంటే, 1000 ఏళ్ల క్రితం ఈ శ్రమల దినాలు ప్రారంభించి మనం ఇలా చేద్దామని ప్రవేశపెట్టిన పెద్దలు, Bible పండితులు ఆలోచన చేసి ఏం చేశారంటే, ఆదివారం రోజు ఏం జరుగుతుంది, మట్టలు పట్టుకొని యేసయ్యను ఊరేగించినటువంటి విధానం కొనసాగిస్తాం.
అప్పుడు సాయంకాలానికి ఆ మట్టలు కొమ్మలు అన్నీ సేకరించి వాటిని ఏం చేస్తారంటే కాల్చి బూడిద చేస్తారు. ఏం చేస్తారు? ఆ మట్టలు కానీ కొమ్మలు కానీ పువ్వులు కానీ ఊరేగింపు అయిపోయిన తర్వాత వాటన్నిటిని కువ్వగా వేసి బూడిద చేస్తారు. రైట్? బూడిదగా చేసి ఆ యొక్క బూడిద, అదే వాళ్ళ సాంప్రదాయం వచ్చేది కదా, అలాగున ఆ బూడిదను విశ్వాసులైనటువంటి వారు భస్మ బుధవారం రోజున, గుడ్ ఫ్రైడేకి సిలువ రోజున బూడిదతో ఇట్లా సిలువేస్తారండి. బూడిదతో సిలువ పెట్టుకుంటారు. బహుశా ఇవన్నీ మనకి తెలియని విషయాలుగా ఉన్నాయి కదా. గుడ్ ఫ్రైడే రోజు ఏం చేస్తారంటే సిలువ మరణం రోజు గత సంవత్సరంలో జరిగిన బూడిద ఈ సంవత్సరం గుడ్ ఫ్రైడేకి ఇలాగ రాసుకొని సిలువ గుర్తు చేయించుకుంటారు ప్రతి విశ్వాసి కూడా బూడిదతో. ఏదది? పోయిన సంవత్సరం బూడిద, మళ్ళీ అది స్టాక్ ఉండాలి. ఈ సంవత్సరం బూడిద వచ్చే సంవత్సరం వాడతారు, వచ్చే సంవత్సరం బూడిద పై వచ్చే సంవత్సరం వాడతారు. ఇలాగా ఇప్పటికీ కొనసాగుతుంది ఆర్సీఎంలో, గుర్తుంచుకోండి. అందుకనే దీన్ని బూడిద బుధవారం అని పిలుస్తారు. ఈ శ్రమల రోజుల్లో ఏమండి, ఈ బుధవారం రోజు ముఖ్యంగా స్టార్టింగ్ రోజు చేస్తారనుకుంటాను. తిరిగి మళ్ళా సిలువ వేసే రోజు సంథింగ్ మధ్యలో కానీ ఇట్లా వేస్తారు అని మనం research చేస్తే దీని మీద తెలుస్తుంది. గుర్తుంచుకోండి, దీనికి ఇంత హిస్టరీ ఉంది. ఏంటది? భస్మ బుధవారము అని పిలుస్తారు. రైట్? సరే, ఈ విషయాలు ఎలాగుంటే ఇక్కడ మనం మూలవాక్యం చదువుకున్నాం కదా, ఒకటి రెండు మాటలు చెప్పి నేను ముగింపు చేస్తాను. ఏముంది? పసక అనబడిన పులియని రొట్టెల పండుగ. వినండి ప్రియులారా, వాస్తవంగా పసకా పండుగ సంవత్సరములో ఒకసారి చేస్తారు ఇస్రాయేలీలు. పసకా పండుగ అంటే ఏంటో తెలుసా? ఐగుప్తు దేశంలో నుంచి ఓకే ఇస్రాయేలీలు బయటకు వచ్చేటప్పుడు ఆఖరి సూచన, ఆఖరి సూచక క్రియ, ఆఖరి అద్భుత కార్యం, గొర్రె పిల్లను వధించి, మేకను కానీ గొర్రెను కానీ వధించి దాని రక్తాన్ని ద్వారబంధాల మీద పూయాలి.
సంహారకుడు ఆ ఇంట్లోకి వెళ్ళడు. మిగిలినటువంటి వాళ్ళ జ్యేష్ఠ పిల్లలందరూ చచ్చిపోయారు. ఈ రక్తము ఏ ద్వారబంధం మీద ఉందో ఆ ఇంట్లోకి మరణం వెళ్ళలేదు. ఆ ఇంట్లో పిల్లలందరూ జ్యేష్ఠులు, ఎవరికి మరణం రాలా. అంటే ఇశ్రాయేలీల జ్యేష్ఠులు ఎవరూ చచ్చిపోలా. ఐగుప్తులో ఉన్న జ్యేష్ఠ పిల్లలందరూ చచ్చిపోయారు. ఇది పస్కా పండుగ వెనక ఉన్నటువంటి కథ. దీనికి గుర్తుగా దేవుడు మనకు జయమిచ్చాడు, ఆయన రక్తం ద్వారా మనం విమోచించబడ్డాం, ద్వారబంధాల మీద రక్తం పూయబడింది కనుక సంహారకుడు ఇంట్లోకి రాలేదు అన్నందుకు గుర్తుగా ఈ పండగ చేస్తారు. ఏ పండగ? పసగా పండుగ. అంటే బలి ఇవ్వబడింది జంతువు, ఆ జంతువు వీళ్ళకి విమోచన కలిగించింది, జీవాన్ని ఇచ్చింది. అలాగే దాని స్థానంలో యేసయ్య పసగా పశువుగా సిలువకెక్కాడు. సేమ్ పసగా పండుగ ఎప్పుడు సమీపించి ఏ రోజు జరిగిందో అదే సమయానికి యేసుక్రీస్తు వారు కూడా పస్కా పశువు స్థానంలో యేసయ్య బలి అయిపోయి ప్రాణమిచ్చాడు ఆయన. దీనికి కొంత లింక్ ఇది. వాళ్ళైతే ఇశ్రాయేలీలైతే నేటికి కూడా పండుగ చేస్తారు, కానీ మనకు అక్కర్లా ఆ పసగా పండుగ. పసగా పశువు స్థానంలో ఎవరు వచ్చారు? యేసయ్య వచ్చాడు. ఆయన ఒక్కసారే ప్రాణం పెట్టాడు. పండుగ చేసుకున్నప్పుడల్లా వాళ్ళు ఏం చేస్తారంటే జంతువును వధిస్తారు, రక్తాన్ని చిందిస్తారు, శుభ్రంగా ఒక మేకనో గొర్రెనో కోసుకొని ఇంటిల్లపాది పుష్కలంగా తింటారు. ఇదొక ఆచారం, ఇదొక పండుగ వాళ్ళకి. అర్థమైందా? దీన్ని అలా ఉంచితే ఇప్పుడు చెప్పండి, పస్కా పశువు స్థానంలోకి ఎవరు వచ్చారు? మన యేసయ్య వచ్చాడు. ఆయన్ని సిలువలో బంధించి మేకులు కొట్టి రక్తము దారగా కార్చాడు ఆయన మనందరి కోసం. భస్మ బుధవారం అని మనం భావించడానికి ఇంకొక భావన, నా ఆలోచన ఏంటంటే, ఆనాడు జంతువును వధించి దాని బూడిద ద్వారా, దాని మరణం ద్వారా ఓకే ఇశ్రాయేలీలకు పాప క్షమాపణ దొరికింది. ఇప్పుడు ఈ రోజున యేసు మరణం ద్వారా, పస్కా పశువులే యజ్ఞము ద్వారా, వధించబడటం ద్వారా, ప్రాణం పెట్టడం ద్వారా, మరణించటం ద్వారా ఈయన కూడా యజ్ఞమైపోయాడు. దానికి గుర్తుగా ఈ భస్మ బుధవారాన్ని మనం చేయటానికి ఒక కారణంగా చెప్పుకోవచ్చు. ఇది భస్మ బుధవారం యొక్క మరి నాకు తెలిసినంతలో కొన్ని విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేశాను. రైట్. అయితే ఆయన సిలువను గూర్చి మనం ధ్యానిస్తాం, ఆయన మరణం గురించి ధ్యానిస్తాం. అనేక రీతులుగా మరి అనేక వాక్యాలు విని మరి ఈ యొక్క శ్రమల దినాల్లో మనం దేవునిలో మరింత బలపడేటట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.